ములుగు జిల్లా మహమ్మద్ గౌస్పల్లి గ్రామానికి చెందినటువంటి ఉప్పు మొగిలి గారి నానమ్మ గారు పరమపదించిన సందర్భంగా వారి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి మెపా తరపున రావడం జరిగింది. మరి ములుగు జిల్లా అధ్యక్షులు అచ్చునూరి కిషన్ గారు, ప్రధాన కార్యదర్శి కుక్కల నాగరాజు గారు, అదేవిధంగా ములుగు జిల్లా నాయకులు బొజ్జా సిద్ధార్థ గారు, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు పొన్నం రాజు గారు, వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి పెండ్యాల కృష్ణ గారు, అదేవిధంగా ఈ గ్రామానికి చెందినటువంటి సొసైటీ అధ్యక్షులు రామచందర్ గారు, వారి కుమారులు మహేందర్ గారు, వారి యొక్క మనవలు, అదేవిధంగా గ్రామానికి చుట్టుపక్కల చుట్టాలు, వారందరికీ పేరు పేరున మెపా తరపున ఒక అభినందనలు తెలుపుతూ ఉగాది తెల్లారి మనం కలుసుకోవడం ఇటు సంతోషం, అటు బాధాకరమైన విషయం అయినప్పటికీ కూడా ఈ విధంగా మనం చెప్పే విషయం ఏంటంటే, మనము రానున్న కాలంలో ముదిరాజులం అనేటువంటిది ముఖ్యంగా ఆర్థికంగా ఎదగడానికి ఎలాంటి ప్రణాళికలు వేసుకోవాలి, మన పిల్లలను ఏ విధంగా చదివించుకోవాలి, ఎలాంటి విద్య చదివితే ఎలా సెట్ అవుతారు, మరి రాజకీయంగా కూడా మన వాళ్ళని ఎట్లా ఎదగాలంటే ముఖ్యంగా ఆర్థికం అనేది ముఖ్య విషయం అయిపోయింది. కాబట్టి మరి ఈ గ్రామానికి చెందిన మరి ఉప్పు మొగిలన్న గారిని చూసుకుంటే అంచెలంచెలుగా బాల్య దశ నుండి అంచెలంచెలుగా ఆటో యూనియన్ అయితేనేమి, అటు గ్రామ పార్టీ కాంగ్రెస్ తరఫున ఇప్పుడు ప్రజెంట్ అధ్యక్షులే ఉన్నారు. ఒక చిన్న వయసులో కూడా ఇంత పెద్ద 1300 జనాభాకి ఒక యువకుడు, ఒక ముదిరాజు ముద్దుబిడ్డ, 40 మంది ఓటర్లుగా ఉన్న ముదిరాజులము మనం గ్రామ పార్టీ అధ్యక్షుడు ఉన్న మొగిలన్న గారి ఆధ్వర్యంలో మరి ఈ గ్రామంలో కూడా మన ముదిరాలను ముందుకు తీసుకెళ్లాలి. రానున్న స్థానిక ఎన్నికలలో కూడా మన ముదిరాల సత్తా చేపట్టడానికి మనం ఇచ్చే స్థానంలో ఉన్నాడు ఒక పార్టీ అధ్యక్షునిగా గ్రామంలో ఒక ఇచ్చే స్థానంలో ఉన్న మొగిలన్న గారు ఉండడం మనం సంతోషకరమైన విషయం. అలాంటి వారు ప్రతి గ్రామంలో విలేజ్ నుండి కూడా బరిలో ఉంటాను. పెండ్యాల కృష్ణ గారు కూడా, మన నాగరాజు కూడా ఇలాంటి యువకులు వస్తున్నారు. గత సంవత్సరం వేరు, ఇప్పటి నుంచి యువకుల ఆలోచన వచ్చింది, ఆలోచన ధోరణి పెరిగింది, అభివృద్ధి కూడా పెరుగుతున్నారు, విద్యాపరంగా కూడా అభివృద్ధి చెందుతున్నారు. ఇవన్నిటికంటే మనం రిజర్వేషన్ కూడా ఒకటి తోడైతే మన రాష్ట్ర రానున్న కాలంలో ఎంతోమంది ముదిరాలు ఎక్కువ స్థానంలో ఉన్నా కూడా ఆర్థికంగా లేము. ఉన్న వాళ్ళు కూడా కొందరు పార్టీలలో వేరువేరుగా ఉన్నా కూడా మన జాతి బిడ్డకు ఎక్కడ ఏ ఆపద వచ్చినా అది పార్టీలు పక్కకు పెట్టి వారి ఐక్యత కోసం, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం ముందుకు రావాలి. ఇలాంటి యువకులను ఆదర్శంగా తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఏ గ్రామానికి ఎక్కడ పిలిచినా మొగిలన్న లాంటి వారు ఏ విలేజ్లో పిలిచినా కూడా మెపా తరపున మేము రావడానికి పొన్నం రాజు అయితేనేమి, కిషన్ అయితేనేమి, కృష్ణ అయితేనేమి, మేము అందరం సిద్ధార్థ నాగరాజు మేము అందరం రావడానికి సిద్ధంగా ఉన్నాం. మా సేవలు వినియోగించుకోండి. మేము ఉద్యోగస్తులం అయినప్పుడు కూడా జాతి కోసం పనిచేస్తున్నామంటే మరి మీరు కూడా మీ పిల్లలను మంచిగా చదివించండి, జాతి కోసం పనిచేయడానికి తయారు చేయాలి, ఒక సైనికులుగా తయారు చేయాలి. ఎన్నడో రాజుల కాలంలో ముదిరాలం రాజ్యాలు అని చెప్పుకోవడం కాదు, ఆ చరిత్రను చూసుకొని మనం ఇప్పుడు రాజులాగా అంటే మన ఒక ప్రభుత్వంలో అధికారంగా ఉండాలి, మనం కూడా సర్పంచ్లం కావాలి, ఎంపీటీసీలం కావాలి, జెడ్పీటీసీలం కావాలి, అధికార పీఠం ఎక్కాలి అనే సిద్ధాంతాన్ని మైండ్లో పెట్టుకొని చదివించుకొని పిల్లలను అభివృద్ధి చెందాలని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ, ముఖ్యంగా ఈ మహమ్మద్ గౌస్పల్లి ముదిరాలు అందరికీ పేరు పేరున నమస్కారాలు చేతులెత్తి మొక్కుతున్నా. మీరు చదివించండి, ఆర్థికంగా ఎదగండి, రానున్న కాలం ముదిరాలు అని తెలియజేసుకుంటూ మరొక్కసారి జై ముదిరాజ్, జై మెపా, ముదిరాల ఐక్యత, జై పెద్దమ్మ తల్లి,
జై ముదిరాజ్, జై మెపా, వర్ధిల్లాలి. జై పెద్దమ్మ తల్లి.
Thank you.